Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము యెహోవా ఈరే. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అను పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతము మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడును. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. దేవుడు ఏదైనా ఒక పనిని చేయమని తన ప్రజలకు చెప్పినప్పుడు దానికి అవసరమైన వనరులను కూడా ఆయనే దయచేస్తాడు. నోవహుకు ఓడకట్టమని దేవుడు పనిని అప్పగించినప్పుడు ఆ ఓడలోనికి ప్రవేశించుటకు జంతువులను కూడా ఆయనే రప్పించాడు. అదేవిధంగా దేవుడు అబ్రహాముకు తన కుమారుడిని బలిగా అర్పించమని చెప్పినప్పుడు ఇస్సాకుకు బదులుగా దహన బలిగా పొట్టేలును దేవుడే ముందు సిద్ధపరిచాడు. మన జీవితాలలో కూడా మనము దేవుని పనిని చేస్తున్నప్పుడు దేవుడే మనకు సమస్తమును సమకూర్చును. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవు అప్పగించిన పనిని చేయుటకు సమస్తము నీవే నాకు అనుగ్రహిస్తావని నమ్మి ముందుకు సాగుటకు మాకు సహాయము చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.